చాలీసా కంటిన్యూ. స్వామీజీ ఒక ఐదేళ్ళకెళ్ళి ఉందా, అంతకంటే ముందు ఉందా?
చాలా పాతది.
చాలా పాతది.
పాలమూరులో మహబూబ్ నగర్గా పిలువబడుతున్న ఈ పాలమూరులో ఒక ప్రాచీనమైన సీతారామాంజనేయ స్వామి దేవాలయం. మనం హారతి అయిన తర్వాత దీని యొక్క విశేషం విందాం. అంతవరకు భజన చేద్దాం. రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ పట్టాభిరామ.
శ్రీరామ జయ రామ పట్టాభిరామ.
శ్రీరామ జయ రామ జగదభిరామ.
శ్రీరామ జయ రామ జగదభిరామ.
శ్రీరామ జయ రామ సీతారామ.
శ్రీరామ జయ రామ సీతారామ.
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
శ్రీరామ జయ రామ కౌసల్య రామ.
శ్రీరామ జయ రామ కౌసల్య రామ.
శ్రీరామ జయ రామ దశరథ రామ.
శ్రీరామ జయ రామ దశరథ రామ.
శ్రీరామ జయ రామ జగదభిరామ.
పైకి లేపు. శ్రీరామ జయ రామ జగదభిరామ.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ
జై బోలో హనుమాన్ की
జై బోలో హనుమాన్
జై బోలో హనుమాన్ की
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की.
బోలో సీతారామచంద్రమూర్తి భగవాన్
జై.
ఆ డబ్బులు జాగ్రత్త చేయండి. నా కార్డు వచ్చిందా? ఎవరికి రాలే కార్డు?
ఇవ్వండి.
చూడు, అది జాగ్రత్త చేయండి.
సరే.
స్వామి మీ పేరు?
వసంతాచారి.
స్వామి ఈ గుడి ఎప్పటిది? ఈ స్వామి ఎప్పటివాడు?
గ్రామ దేవత అని
నాన్న వినాలి, అల్లరి చేయకండి.
మోహనారు పుట్టినప్పటి నుంచే ఇది ఉంది. ఇది ఒకటి పాత పాతూరులో అదొక ఆలయము ఆంజనేయ స్వామి. వీటి తర్వాతనే మిగిలినవన్నీ అయినాయి. గ్రామ దేవత ఆయన ముందు గద్వాల రాజుల వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు దీన్ని వచ్చి మెయింటెనెన్స్ చూసుకునేవాళ్ళు. ఎదురుగా దీని అర్చకులు ఉండేవాళ్ళు. వాళ్ళు వాళ్ళ ఆధ్వర్యంలో ఇదంతా నడుస్తుంది.
నా ఇప్పుడు ఎవరు ఆధ్వర్యంలో ఉంది?
ఇప్పుడు డాక్టర్ రాజ్ పురోహిత్ అని ఆయన వంశం వాళ్ళు చూసుకుంటున్నారు. ఇక్కడ Ramakrishna talkies దగ్గర ఉంటుంది వాళ్ళ ఇల్లు.
Senior senior doctor
వాళ్ళు చూసుకుంటున్నారు. ప్రస్తుతానికైతే వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తుంది.
famous ఆయన, సీనియర్ సిటిజన్.
పెద్దవాళ్ళు అనబడే వాళ్ళందరూ దేవాలయాలు చూసుకుంటే దేశాన్ని రక్షించినట్టే.
ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా ఇక్కడ.
అయితే గుర్తుపెట్టుకోండి, దేవాలయాలు ఒక చక్కని స్థితిలో ఉంటే దేశం చక్కగా ఉంటుంది. మసీదులు చర్చిలు పెరగడం వలన దేశానికి ఏం లాభం లేదు, నష్టం తప్ప. కావాలంటే చెక్ చేసుకోండి, నా మాట అబద్ధమైతే. దేవాలయాల వలన గవర్నమెంట్కి లాభం, దేవాలయ దేవాలయాల వలన పబ్లిక్కి లాభం. చర్చిల వలన మసీదుల వలన ఏ లాభం ఉందో చెప్పండి. గవర్నమెంట్కి రూపాయి లాభం లేదు. ఇదే పాలమూరు, మహబూబ్ నగరాన్ని పిలువబడే ఈ పాలమూరు జిల్లాలో వనపర్తిలో పాత మసీదుకి పోయిన గవర్నమెంట్ తెలంగాణలో ఎనభై లక్షలు ఎంతో ఇచ్చారు. దాన్ని రిపేర్ చేస్తుంటే విగ్రహాలు శివలింగాలు దొరికినాయి. ఎందుకని ఎందుకని ఎందుకని
మన గుళ్ళు తీసేస్తే
పురాణ
అది మన దేవాలయం కాబట్టి.
మన గుళ్ళ మీద
దేవాలయం.
ఎక్కడైనా ఏ మసీదు కిందన్నా తవ్వితే గుడి బయటపడుద్ది, కానీ ప్రపంచంలో ఎక్కడ గుడి కింద మసీద్ బయటపడదు. కానీ ఒక ఆయన అన్నాడు, అసలు హిందువులకు బుద్ధి ఉందా అన్నాడు. అదేంటి, పోయి పోయి వాళ్ళ మసీదు కింద గుడి కట్టుకుంటారేందా అన్నాడు. ఏరా వెలిగిందా గొప్ప? ఏంటి వెలిగిందండి? అసలు హిందువులకు బుద్ధి ఉందా, పోయి పోయి వాళ్ళ మసీదుల కింద గుళ్ళు కట్టుకుంటారు మీరు అన్నాడు. సో కాబట్టి ఎవరైనా మన మతం మార్చాలంటే ఒక్క ఛాలెంజ్ చేయండి. ఓ స్వామీజీ, ఓ సాధువు గారు చేశారు, రెండు వేల సంవత్సరాల క్రితందే అని కార్బన్ డేట్ టెస్ట్ ద్వారా ఏదైనా ఒక మసీదు ఉంటే ఈ భూమి మీద నేను మతం మారదా అని చెప్పారు.
ఐదు వేల సంవత్సరాల క్రితం గుళ్ళు మనం చూపిస్తాం, యాభై వేల సంవత్సరాల క్రితం హిందూ సంబంధమైనటువంటి చూపిస్తాం మనం టెస్ట్ చేసిన తర్వాత. కానీ రెండు వేల సంవత్సరాల క్రితం మసీదు ఉండదు, చర్చి ఉండదు. ఎందుకని? మొన్న మొన్న పుట్టినాయి కాబట్టి. అన్ని మతాలు ఒకటి అనేటువంటి దరిద్రులు ఎవరైనా ఉంటే తొందరగా చచ్చిపోండి.
జై శ్రీరామ్.
బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి, పవన సుతవీర హనుమానికి జై. శ్రీరామ్.
భూమికి బరువు ఉన్న వాళ్ళు ఎందుకు?